బుధవారం బుధవారం నాడు అసలు ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అని కానీ చూసుకుంటే బుధవారానికి అధిపతి కూడా మనకి ఇక్కడ బుధుడు. బుధుడు సహజంగా బుద్ధి, వ్యాపారాన్ని, అలాగే తెలివితేటలు, గృహము, అలాగే మనకి వాక్కి మాటలకి కూడా కారకుడు బుధుడు. ఇలాంటి బుధుడు యొక్క జాతకంలో కానీ బాగున్నాడు అనుకోండి, వ్యాపారంలో రాణించడం, మాటలకి కాస్త ఎక్కువగా మాట్లాడడం, అలాగే తెలివితేటలతో నలుగురిని ఆకట్టుకోవడం, సరదాగా కాలక్షేపం చేయడం, అలాగే సోదరి సోదరుల వర్గాలతో అనుకూలంగా ఉండడం, లేదా కమ్యూనికేషన్ రంగాల్లో ఎవరైతే చేస్తున్నారో దాంట్లో వాళ్ళు దూసుకుపోవడం, ఇలాంటివి. అంటే వాళ్ళ యొక్క ఏవైతే భావాలు ఉన్నాయో ఆ భావాన్ని స్పష్టంగా వ్యక్తీకరణ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ యొక్క వాళ్ళకి వివాహ ఏదైనా విహారయాత్రలకి దానికి వెళ్ళడానికి కూడా మంచిది. అలాగే ఈ యొక్క బుధవారం నాడు కూడా ఏదైనా ముఖ్యమైన అధికారాలు చేపట్టడానికైనా, లేదా ఏదైనా పనులు మొదలు పెట్టడానికైనా, నూతన వ్యాపారానికైనా, విద్యకైనా, అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లోనైనా ఏవి నిర్ణయాలు తీసుకోవాలన్నా, ప్రారంభించాలన్నా, వివాహానికైనా, గృహప్రవేశానికైనా, ఎటువంటి వాటికైనా సరే ఈ బుధవారం అనేది మంచిది. అలాగే ఆర్థిక వ్యవహారాలకు కూడా ఇక్కడ మంచిదిగా చూస్తాం. అయితే ఇక్కడ తారాబలం చూసుకుని బుధవారం నాడు మంచిదో కాదో చూసుకోవాలి. అంతేగాని బుధవారం మంచిదన్నాం కదా అన్ని బుధవారాలు మంచివి, కానీ ఇక్కడ మన యొక్క తారాబలాన్ని అనుసరించి చూసుకోవాలి. అలాగే బుధుడు మామూలుగా బుద్ధికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాడు కాబట్టి నూతన విద్యల పరంగా కూడా ఈ యొక్క ఏదైతే ఉందో ఈ అంటే విద్య ఏదైనా ఫీజులు కట్టుకోవడానికి కానీ దానికి కానీ కూడా దీన్ని ప్ర ఈ యొక్క బుధవారం నాడు ప్రారంభించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే బుధుడు కానీ సరిగ్గా లేడనుకోండి, కాస్త అనారోగ్య సమస్యలు, ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయంటే నరాలు, కొంతమందికి చూడండి మాట్లాడుతుంటే నత్తి రావడం అనేది జరుగుతుంది. అలాంటివి మానసిక సమస్యలు ఇలాంటివి రావడం అనేది జరుగుతుంది.